నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును. స్థానబలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం భావం ఏమిటంటే, మొసలి నీళ్ళలో ఉన్నప్పుడు ఏనుగునైనా పట్టుకుంటుంది, బయటకు వస్తే కుక్క చేత కూడా భంగపాటు చెందుతుంది. అది స్థానబలం అవుతుంది కానీ తన బలం కాదు. సో మనం ఉన్నటువంటి ప్లేస్ని బట్టి మన యొక్క శక్తి అనేది ఆధారపడి ఉంటుంది. మనం ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉంటామో, ఎక్కడ మనము వీక్గా ఉంటామో అనేది తెలుసుకొని బిహేవ్ చేయాలి. సో ఇది వేమన పద్యాలలోని ఒక మంచి పద్యము. సో మనం ఉన్నటువంటి ప్లేస్ ఇంపార్టెన్స్ గురించి మనకు తెలిసి ఉండాలి. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును. స్థానబలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. సో ఇలాంటి మంచి మంచి పద్యాల కోసం please subscribe our channel. And ఇంతకుముందు పద్యాలు కూడా మీరు నా ఛానల్లో చూడొచ్చు. సో కొన్ని మంచి మంచి స్టోరీస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. సో వన్స్ మీరు చెక్ చేయొచ్చు. Thank you for watching.